ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వానికి హనీమూన్ ముగిసిపోయిందన్న వ్యాఖ్యలు ఉన్నాయి. 6 నెలలు గడిచిపోవడంతో ఇక నుంచి ప్రభుత్వానికి పరీక్షాకాలమే అనేటువంటిది చాలామంది చెబుతున్న మాట. వరుసగా జరుగుతున్నటువంటి పరిణామాలు అందుకు ఊతకమిస్తున్నాయి. 3 రోజుల కిందట ఏపీ ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ని గుంటూరులో మెడికల్ కాలేజీ పీజీ విద్యార్థుల తల్లిదండ్రులను నిలదీశారు. మెడికల్ ఫీజుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు మీద తీవ్రమైనటువంటి అభ్యంతరం వ్యక్తం చేశారు. మెడికల్ ఫీజులు పెంపుదల విషయంలో దోబూచులాడుతున్నటువంటి తీరుని తప్పుపట్టారు. అసలు ఫీజు ఎంతో చెప్పకుండా అడ్మిషన్స్ ప్రక్రియ ఎలా పూర్తి చేస్తారంటూ ఒక విద్యార్థిని తండ్రి నేరుగా మీడియాతో మాట్లాడుతున్న మంత్రి దగ్గరకు వచ్చి నిలదీసినటువంటి వైను వైరల్ అయింది. చివరకు మంత్రి అక్కడి నుంచి పలాయనం చిత్తగించాల్సి వచ్చింది. తాజాగా నారా లోకేష్కి అలాంటి అనుభవమే ఎదురైంది. నారా లోకేష్ను కూడా మహిళలు నిలదీశారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి అసెంబ్లీ నియోజకవర్గంలో పలు కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఆయన పర్యటనకు వెళ్లారు. ఆ సమయంలో ఆయన రోడ్డును వెళ్తుండగా మహిళలు ఆయన్ని నిలదీసే పరిస్థితి వచ్చింది. మహిళలు ఆయన్ని అనేక సమస్యలు ప్రస్తావించే వరకు వచ్చింది. ఒకటి, గ్యాస్ సిలిండర్ల సబ్సిడీ డబ్బులు పడడం లేదని, అసలు ఉచిత బస్సు ఎక్కడని, పెన్షన్లు కూడా కొత్త వాళ్ళకి ఇవ్వడం లేదని, ఇలా వివిధ రకాల అంశాలని మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. మంత్రి వాళ్ళందరికీ సర్ది చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళందరికీ ఆర్థిక పరిస్థితి రీత్యా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళుతున్నాం అంటూ వివరణ ఇవ్వాల్సి వచ్చింది. అయినా మహిళలు పూర్తిగా సంతృప్తి చెందినట్టుగా కనిపించట్లేదు. మంత్రి ఇచ్చినటువంటి వివరణతో వాళ్ళు సరిపెట్టుకున్నట్టుగా కనిపించలేదు. అయినప్పుడు కూడా మంత్రి చుట్టూ నాయకులు వీళ్ళందరూ ఉండడంతో కాసింత ఓపికగా వ్యవహరించారు. కానీ వాస్తవానికి పూర్తిగా అక్కడ నిలదీసినటువంటి మహిళలు మంత్రి సమాధానంతో సంతృప్తి చెందినట్టుగా అయితే స్పష్టమైన సంకేతాలు అయితే లేవు. ఇది ఎక్కడికి దారితీస్తుంది? ఇప్పటికే ఇద్దరు మంత్రుల్ని, ముఖ్యమైనటువంటి మంత్రుల్ని నిలదీసేటువంటి పరిస్థితి వస్తుందంటే రాబోయే రోజుల్లో ఏ దిశలో వెళ్తుంది, ఎక్కడి వరకు దారితీస్తుంది? మంత్రుల్ని నిలదీసే వరకు సామాన్యులు వచ్చినటువంటి పరిస్థితి ఎందుకు కారణం? వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వం మీద ప్రజల్లో చాలా హోప్స్ ఉన్నాయి. భారీ అంచనాలతో ప్రభుత్వాన్ని అఖండ మెజారిటీతో గెలిపించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేయలేని కూడా చంద్రబాబు ప్రభుత్వం చేసి చూపుతుందని ఆశించారు. భారీగా సంక్షేమ పథకాలతో పాటుగా ఇతర ప్రయోజనాలు కూడా వనగూరుతాయని సామాన్యులు అంచనా వేశారు. కానీ వాళ్ళ ఆశలన్నీ అడియాసలైపోయినట్టుగా కనిపిస్తుంది. సంక్షేమ పథకాల విషయంలో చంద్రబాబు ప్రభుత్వం తీవ్ర తాత్సారం చేస్తుంది. ఎంతవరకు అంటే మత్స్యకారులకి వేట విరామ సమయంలో ఇవ్వాల్సిన కేవలం 150 కోట్ల రూపాయల నిధుల్ని ఒక ఏడాది ఎగవేసినట్టుగా ప్రకటించింది. 2024లో ఎన్నికల షెడ్యూల్ కారణంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెల్లించలేదని చెప్తే, ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం ఈ 7 నెలల్లో ఇచ్చినటువంటి దాఖలా లేవు. ఇక వచ్చే ఏప్రిల్లో మాత్రమే మేము ఇవ్వడానికి సిద్ధం అన్నట్టుగా ప్రకటన చేసేశారు. అంటే ఒక ఏడాది వేట పరిహార నిషేధ భృతి ఎగిరిపోయింది. ఇట్లా కేవలం మత్స్యకారులకే కాదు, చేనేతల నుంచి, మహిళల నుంచి, నిరుద్యోగుల నుంచి అన్ని రకాల వర్గాలు, అన్ని రకాల సెక్షన్లకి సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు సంపూర్ణంగా అమలైనటువంటి దాఖలాలు లేవు. దీంతో అసంతృప్తి జనాల్లో పేరుకుపోతుంది. మరొకవైపు ధరలు వేగంగా పెరుగుతున్నాయి. అనూహ్యంగా పెరిగినటువంటి ధరల కారణంగా జనం అవస్థలు పడుతున్నారు. ఆదాయం అనుకున్నంత లేకపోగా, ప్రభుత్వం నుంచి సహాయం అందకపోగా, ధరల భారం పడడంతో ఎవ్వరికి ఊపిరి సలపనటువంటి పరిస్థితి ఉంది. కరెంటు ఛార్జీలు అయితే అమాంతంగా పెరిగిపోతున్నాయి. 2 సార్లు FEPCA ఛార్జీల పేరుతో కరెంటు భారం జనం మీద మోపేశారు. 15,000 కోట్ల రూపాయల భారం జనం మీద పడింది. చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత, అది గత ప్రభుత్వ తప్పిదాలని చెబుతున్నప్పటికి కూడా చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత 7 నెలల్లో 2 సార్లు విద్యుత్ భారం జనం మీద పడింది. అంటే ఒకవైపు భారాలు పడుతున్నాయి, రెండొక వైపు ఆశించినటువంటి పథకాలు లేవు, మూడొక వైపు చెప్పినటువంటి మాట నిలబెట్టుకోవట్లేదు. ఇలాంటి అనేక అనేక కారణాలతో ఇప్పుడు ప్రభుత్వాన్ని, ప్రభుత్వ పెద్దలని నిలదీసేందుకు సామాన్యులు సిద్ధమవుతున్నారు. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది? ఎలాంటి పరిస్థితి ఉత్పన్నమవుతుంది? 7 నెలలకే జనం నిలదీసి ప్రశ్నించే పరిస్థితి వస్తే ఇక ముందు ముందు ఎలా ఉండబోతుంది? ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. దాని అన్నింటినీ ఈ ప్రభుత్వం ఎలా అధిగమిస్తుంది? జనాల్ని ఎలా సంతృప్తిపరుస్తుంది? ఏ రీతిలో ప్రజల్లో ఉన్నటువంటి అసంతృప్తిని, అసహనాన్ని వ్యతిరేకత వైపు మళ్లకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది? చూద్దాం. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.